Hi friends, welcome back to our channel.
ఈరోజు వీడియోలో చూడండి, ఇక్కడ మనం ఓల్డ్ శారీస్ అనేసి అన్నీ పక్కన పెట్టేస్తూ ఉంటాం కదండి. కొంచెం చినిగినాక అనేది పక్కన పెడుతూ ఉంటాం కదండి. అలా పెట్టేసినవి అయితే మనము ఒక్కొక్కసారి మన ఇంట్లోకి వాడుకోవటానికి బొంతలు అయితే కుట్టించుకుంటూ ఉంటాం కదండి. అలా బొంతలు కుట్టియకుండా మనం ఇంట్లోకి ఏ విధంగా ఈ ఓల్డ్ శారీస్ని వాడుకోవచ్చు అని ఇక్కడ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మన ఇంట్లో అయితే చిన్నపిల్లలు ఉంటారు కదండి, వాళ్ళ టీ షర్ట్స్ అయితే ఉంటాయి కదా, లేకపోతే మన ఇంట్లో పెద్దవారైనా సరే మన హస్బెండ్స్ వాళ్ళ టీ షర్ట్స్ అయినా సరే ఒక టీ షర్ట్ అనేది తీసేసుకొని మనము ఈ విధంగా అయితే చూడండి, మనము హ్యాండ్స్ దగ్గర మన చంకల భాగం నుంచి ఈ విధంగా అయితే సిజర్ తీసుకొని మనము ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, మనం పూర్తిగా కూడా ఈ విధంగా అయితే కట్ చేసుకున్న తర్వాత మనకి 2 పీసెస్ లాగా అయితే వస్తుంది కదండి. ఈ విధంగా మనకి హ్యాండ్స్ దగ్గర కట్ చేసుకుంది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము కట్ చేసుకున్నాం కదండి, అది అయితే మనము ఈ విధంగా చూడండి, ఇక్కడ మనం రివర్స్ అయితే పెట్టేసుకోవాలని టీ షర్ట్ లోపల భాగం నుంచి పెట్టేసుకొని మనము ఈ విధంగా అయితే ఒక దారం కానీ ఒక తాడు కానీ ఈ విధంగా ఒకటి తీసేసుకొని మనం ఇక్కడ మూతి భాగం మనం కట్ చేసాం కదా, అక్కడ వాటికైతే ఈ విధంగా మనం దారం కట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా దారం కట్టేసిన తర్వాత మళ్ళీ మనం బ్యాక్ సైడ్ అయితే రివర్స్ చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు మనం ఓల్డ్ శారీస్తో అయితే రీయూజ్ చేయొచ్చు అని చెప్పాను కదండి. అక్కడ మనము ఈ విధంగా ఓల్డ్ శారీస్ మనం చినిగిపోయినా పక్కన పెట్టేస్తూ ఉంటాం కదండి, లేకపోయినా మనం పాతగా అయిపోయాయని పక్కన పెడుతూ ఉంటాం కదండి. ఆ విధంగా మనం 2 శారీస్ అనేది తీసేసుకొని దీంట్లోకి అయితే టీషర్ట్లోకి లోపలికి మనము ఈ విధంగా పెట్టేసుకోవాలి. మీకు కావాలనుకుంటే ఇంకొకటి కూడా పడుతుంది. మనకి ఈ విధంగా మనకి టైట్గా కావాలనుకుంటే టైట్గా, లూజ్గా కావాలనుకుంటే లూజ్గా, దానికి తగ్గట్టుగా చూసుకొని మనం ఈ విధంగా శారీస్ అనేది పెట్టుకోవాలి. చూడండి, కట్ చేయకుండానే మనం శారీస్ని అదే విధంగా పెట్టేసుకోవాలి. పెట్టిన తర్వాత చూడండి, ఇక్కడ టీ షర్ట్ కొన భాగం మనకి చివరి భాగంలో కొంచెం అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక తాడు అనేది తీసేసుకొని దానికి ఒక సేఫ్టీ పిన్ అని పెట్టేసుకొని మనం ఈ విధంగా హోల్లో నుంచి అయితే మనం ఈ తాడునైతే ఎక్కించేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా మనకి పిల్లలకి ప్యాంట్స్కి అయితే మనం తాడు ఎక్కిస్తాం కదండి, అదేవిధంగా లంగాలకు కూడా మనం తాడులు అనేది ఎక్కించుకుంటూ ఉంటాం కదా. ఆ విధంగా మనము ఈ విధంగా తాడు అనేది దీంట్లోకి టీషర్ట్ లోపలి భాగానికి మొత్తం కూడా తాడు అనేది ఎక్కించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఎక్కించిన తర్వాత మనం మొత్తం దగ్గరికి చేసేసుకొని ఒక ముడి అనేది వేసేసుకోవాలి. చూడండి, కొంచెం మనం లోపల శారీస్ అనేది కరెక్ట్గా సరిపోయిందా, సెట్ అయిందా కాలేదా అని సెట్ చేసుకొని మనము ఈ విధంగా అయితే తాడు తీసుకొని మనం ఈ విధంగా ముడైతే వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ముడి వేసిన తర్వాత చూడండి మనకి ఎంత బాగా కనబడుతుందో. మనకి దివాన్ కార్డ్స్ మీద మనం పిల్లోస్ అయితే కొంటూ ఉంటాం కదండి. అదేవిధంగా మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, చిన్నపిల్లలకి పిల్లోస్ కావాలన్నప్పుడు ఈ విధంగా మనం ఇంట్లోనే ఉన్న వాటితో ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. చూడండి, మనం ఈ పైన టీ షర్టుకు చేతుల భాగం దగ్గర కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా ఈ విధంగా మనం రౌండ్ షేప్గా కట్ చేసుకొని మనము ఇక్కడ పిల్లో భాగం మనం ఇందాక దారం పెట్టి ముడి వేసాం కదండి, అది హోల్ అనేది కనబడుతుంది కదా. ఆ హోల్ అనేది కనపడకుండా ఉండడానికి మనం దీన్ని అయితే కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు రౌండ్కి ఒక పీస్ అనేది దాన్ని మనం ఒక సూది దారం తీసేసుకొని ఈ విధంగా అయితే కుట్టేసుకోవాలి.
లేకపోయినా సరే మనము అదే విధంగా అయినా ఉంచేసుకోవచ్చు అనుకుంటే అదే విధంగా అయినా పక్కన పెట్టేసుకోవచ్చు. మన ఇంట్లో పిల్లలు ఉన్నారంటే పిల్లలు దాంట్లో నుంచి వేలు పెట్టేసి ఆ శారీని అంతా బయటికి లాగేస్తూ ఉంటారు కదండి. అలా చేయకుండా మనము ఈ విధంగా మన డ్రెస్ కట్ చేసాం కదండి, టీషర్ట్ పై భాగము ఆ విధంగా తీసుకొని మనం రౌండ్ భాగం కట్ చేసుకొని దాన్ని అయితే ఒక సూది దారం తీసేసుకొని ఈ విధంగా చుట్టూ కూడా మనము దాని చుట్టూ అనేది ఈ విధంగా కుట్టేసుకోవాలి. చూడండి, మనం కేవలం ఒకే 5 నిమిషాల్లోనే మనం టైం కేటాయిస్తే మనము ఇలాంటివైతే ఎన్ని పిల్లోస్ అయినా తయారు చేసుకోవచ్చు. మనం ఓన్లీ శారీసే కాకుండా మన ఇంట్లో పిల్లల డ్రెస్సెస్ కానీ, మనకి పిల్లల చున్నీస్ కానీ, పైన టాప్స్ కానీ ఉంటాయి కదండి, అవైనా సరే మనం ఈ విధంగా పెట్టేసుకొని మనం ఈ విధంగా అయితే ఇంట్లోనే పిల్లో కవర్స్ అనేది పిల్లో అనేది తయారు చేసుకోవచ్చు. మనం షాపుల్లో కొనే కన్నా కూడా ఈ విధంగా పిల్లోస్ అనేది మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా రీయూజ్ చేసుకొని మనం పిల్లోస్ని అయితే రెడీ చేసుకోవచ్చు. చూడండి, మన ఇంట్లో దివాన్ కార్డ్స్ కానీ మంచం మీద అయినా సరే ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి పిల్లోని మనం ఈ విధంగా పెట్టుకుంటే చూడండి మనకి ఎంత లుక్గా కనబడుతుందో. మనకి ఇష్టమైన కలర్స్ ఎన్ని కలర్స్ కావాలనుకుంటే అన్ని కలర్స్లో మనం ఈ విధంగా అయితే తయారు చేసుకోవచ్చు. చూడండి మనకి ఎంత లుక్గా కనబడుతుందో మన దివాన్ కాట్ అనేది.
అదేవిధంగా
మనం మంచం మీద కూడా అయితే వేసుకోవచ్చు. మనకి చూడటానికి కూడా లుక్ అనేది చాలా బాగుంటుంది. ఎవరైనా గెస్ట్ వచ్చినా కానీ మన ఇల్లు అయితే చాలా అందంగా కనబడుతుంది. ఈ వీడియో అయితే నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇటువంటి బ్యూటిఫుల్ టిప్స్తో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు bye friends, thanks for watching. ఇటువంటి టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.